Hello everyone, welcome back. ఏ రోగమైనా వస్తే పోతుందేమో కానీ అనుమానం అనే రోగం వస్తే జీవితాంతం వదిలిపోదు. ఒక రోగం కన్నా అనుమానం చాలా డేంజర్. ఈ అనుమానం ఒక్కోసారి మనల్ని రక్షిస్తుంది, కాపాడుతుంది, ఇంకొకసారి జీవితాన్ని కూల్చేస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో భర్త చాలామందితో రిలేషన్లో ఉండి అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇంకా లేదా ఇంకెక్కడికైనా వెళ్తూ తిరుగుతూ ఇవన్నీ కూడా తన బుర్రలోకి ఎక్కించుకొని, నా భార్య కూడా ఇలానే చేస్తుంటుందేమో, నా భార్య కూడా ఇలానే తిరుగుతుందేమో, నా తల్లి కూడా ఇలానే చేసిందేమో, నా చెల్లెలు కూడా ఇట్లానే వెళ్తుందేమో, నా అక్క కూడా ఇంతేనేమో, అయ్యో కనిపెట్టాలి ఈసారి, చూద్దాం, దొరికిపోతారు కదా. నేను చేస్తున్నానంటే నాతోటి వచ్చే నా దగ్గరకు వచ్చే ఆడవాళ్ళందరూ వస్తున్నారంటే వాళ్ళు కూడా వెళ్తుంటారు, చూస్తా. ఇలా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంట్లో ఆడవాళ్ళని బ్లేమ్ చేస్తూ, తల్లిని బ్లేమ్ చేస్తూ, కూతుర్లని బ్లేమ్ చేస్తూ, ప్రతి ఆడవాళ్ళని బ్లేమ్ చేస్తూ, వచ్చే వాళ్ళని ఎంజాయ్ చేస్తూ, ఇంట్లో వాళ్ళని బ్లేమ్ చేస్తూ, బూతు పదజాలం వాడుతూ, ఇంట్లో లక్ష్మీదేవిలా కొలుచుకునే వాళ్ళని ఇట్లాంటి పదజాలం వాడి ఒక సక్సెస్ పర్సన్ ఒక ఫెయిల్యూర్ పర్సన్గా మిగిలిపోతారు. పచ్చకామెర్లు ఉన్న వాళ్ళకి లోకమంతా పచ్చగా కనిపించినట్టు ఇట్లాంటి వాళ్ళకి అందరూ కూడా ఇలాంటి వాళ్ళులానే కనిపిస్తారు. కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఆ మాటలు అవన్నీ కూడా ఇట్లాంటివి యూజ్ చేసి వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోతారు. అసలు నిజంగా వీళ్ళు చేసే పనులని, వీళ్ళ దగ్గరకు వచ్చే ఆడవాళ్ళని ఇట్లానే వాళ్ళు చూసిన ఆడవాళ్ళు కూడా ఇట్లాంటి వాళ్ళే అని అనుకోవడం చాలా తప్పు. అసలు వాళ్ళని అనడమే తప్పు. అది కాకుండా మళ్ళీ ఇంట్లో వాళ్ళని అనడం తప్పు. ఎప్పుడూ ఈ మధ్య ఒకరు ఒక స్టోరీ చెప్తుంటే విన్నాను. ఆ క్యారెక్టర్స్ నాకు సరిగ్గా తెలీదు, దయచేసి తప్పుగా ఏమన్నా చెప్తే క్షమించండి. ఒక అతను ఒక వేశ్య ఇంటి ముందు కూర్చొని వాళ్ళ ఇంటికి ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అని రోజు ఒక్కొక్క రాయి తీసి కౌంట్ చేస్తూ కుప్ప చేస్తుంటాడు. ఎంత పాపం చేసింది ఈ మహిళ, ఎంత మూటగట్టుకునిందో, తప్పకుండా నరకానికే పోద్ది, బాగా అన్ని శిక్షలు అనుభవిస్తుంది అని ఎన్నెన్నో మాటలు మాట్లాడుతూ ఆ మనిషిని ఉన్నంతకాలం ఆడిపోసుకుంటూనే ఉండేవాడు.
ఒకరోజు ఉన్నట్టుండి ఇద్దరు కూడా బాగలేకుండానో ఏంటో చనిపోతారు. ఇతను నరకానికి పోయి ఉంటాడు. ఈమెని అక్కడ స్వర్గానికి తీసుకెళ్తుంటే చూస్తాడు. అదేంటి, నేను ఎన్ని పుణ్యాలు ఎన్ని జపాలు చేశాను, నన్ను స్వర్గంకి తీసుకెళ్లకుండా ఆవిడని తీసుకెళ్తున్నారే, ఎన్ని పాపాలు చేసింది ఆ మహిళ అని వాపోతాడు. నిజానికి ఏంటంటే చేసింది ఆ మనిషి పొట్టకూటి కోసం చేసింది, ఆ మనిషి జీవితం, ఆ మనిషి కర్తవ్యం నిర్వర్తించింది. ఇతనేం చేశాడు? ఆ మనిషి మీద తిడుతూ, ఆ మనిషిని దుర్భాషలాడుతూ, ఎన్నెన్నో మాటలంటూ, 10 మందికి చెబుతూ, చాటింపు వేస్తూ ఇట్లా ఆవిడ పాపాన్ని ఇతను తీసుకున్నాడు. ఇది కూడా అంతే, అట్లాంటిదే. కొంతమంది మగవాళ్ళు భార్యల్ని నిందలు వేస్తూ వీళ్ళు చేసిన తప్పుల్ని కనిపించకుండా చేసుకుని వాళ్ళ మీదకి తప్పుడుగా క్రియేట్ చేసి ఎత్తి చూపిస్తారు వాళ్ళని. వాళ్ళు నోరు తెరవకూడదు కదా. వాళ్ళు ఇంట్లో ఒక్కటే రాజులు, బయట అంతా పిల్లులే. ఆ అధికారం ఉండాలంటే వాళ్ళు నోరు మూసుకొని ఉంటే వీళ్ళు రాజులా ఫీల్ అవ్వగలుగుతారు, లేదంటే ఫీల్ అవ్వలేరు. రాజుకు అధికారం ఉంటుంది ఎక్కడా? బయట కాదు, ఇంట్లో ఒక్కటే. అలా ఉండాలంటే భార్య మూసుకొని ఉండాలి. ఇట్లాంటి వాళ్ళు ఉండి బయట ఎంత పాపం చేసింది ఈ మహిళ, ఎంత మూటగట్టుకునిందో, తప్పకుండా నరకానికే పోద్ది, బాగా అన్ని శిక్షలు అనుభవిస్తుంది అని ఎన్నెన్నో మాటలు మాట్లాడుతూ ఆ మనిషిని ఉన్నంతకాలం ఆడిపోసుకుంటూనే ఉండేవాడు. ఒకరోజు ఉన్నట్టుండి ఇద్దరు కూడా బాగలేకుండానో ఏంటో చనిపోతారు. ఇతను నరకానికి పోయి ఉంటాడు. ఈమెని అక్కడ స్వర్గానికి తీసుకెళ్తుంటే చూస్తాడు. అదేంటి, నేను ఎన్ని పుణ్యాలు ఎన్ని జపాలు చేశాను, నన్ను స్వర్గంకి తీసుకెళ్లకుండా ఆవిడని తీసుకెళ్తున్నారే, ఎన్ని పాపాలు చేసింది ఆ మహిళ అని వాపోతాడు. నిజానికి ఏంటంటే చేసింది ఆ మనిషి పొట్టకూటి కోసం చేసింది, ఆ మనిషి జీవితం, ఆ మనిషి కర్తవ్యం నిర్వర్తించింది. ఇతనేం చేశాడు? ఆ మనిషి మీద తిడుతూ, ఆ మనిషిని దుర్భాషలాడుతూ, ఎన్నెన్నో మాటలంటూ, 10 మందికి చెబుతూ, చాటింపు వేస్తూ ఇట్లా ఆవిడ పాపాన్ని ఇతను తీసుకున్నాడు. ఇది కూడా అంతే, అట్లాంటిదే. కొంతమంది మగవాళ్ళు భార్యల్ని నిందలు వేస్తూ వీళ్ళు చేసిన తప్పుల్ని కనిపించకుండా చేసుకొని వాళ్ళ మీదకి తప్పుడుగా క్రియేట్ చేసి ఎత్తి చూపిస్తారు వాళ్ళని. వాళ్ళు నోరు తెరవకూడదు కదా. వాళ్ళు ఇంట్లో ఒక్కటే రాజులు, బయట అంతా పిల్లులే.
ఆ అధికారం ఉండాలంటే వాళ్ళు నోరు మూసుకొని ఉంటే వీళ్ళు రాజులా ఫీల్ అవ్వగలుగుతారు, లేదంటే ఫీల్ అవ్వలేరు. రాజుకు అధికారం ఉంటుంది ఎక్కడా? బయట కాదు, ఇంట్లో ఒక్కటే. అలా ఉండాలంటే భార్య మూసుకొని ఉండాలి. ఇట్లాంటి వాళ్ళు ఉండి బయట పిల్లిలాగా ఇంట్లో రాజులాగా బిహేవ్ చేస్తారు. వీళ్ళు చేసే పనులను దృష్టిలో పెట్టుకొని ఇంట్లో వాళ్ళ మీద అనుమానం పడతారు. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు ఎక్కడో. మీరేమంటారు? ఇటువంటి వాళ్ళ గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.